అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva 8 channel. ఈరోజు అయితే మనం పత్తికొండ మార్కెట్లో ఎద్దుల మార్కెట్లో ఉన్నాం. 17వ తారీఖు జరిగేటువంటి ప్రతి సోమవారం జరుగుతుంది రైతు వారి ఎద్దుల సంత. కేవలము దేశపు ఎద్దులు, సీమ ఎద్దులు మాత్రమే ఇక్కడ లభిస్తాయి. చాలా అరుదుగా ఉంటాయి. మరి వాటి రేట్లు కూడా ఈరోజు తెలుసుకుందాం. నమస్కారం అప్ప, ఏం చెప్పినా మీ జత?
ఇవి 96 చెప్తానా?
96,000. ఈ జత
అవి 1,35,000 చెప్తున్నా.
1,35,000. ఎన్ని వేసుకొచ్చారు ఈరోజు?
4 91 37 31 405.
అవునా, నెంబర్ చెప్పండి. ఓకే, భరోసా ఏం చెప్తారు పసలు రైతులు గురించి?
రైతులు గ్యారెంటీ పసలు.
అవునా, ఓకే. ఏం చెప్తామా?
1.40 చెప్తాను.
1.40. ఇది ఒక జత అయిపోద్దాం. అవును, 1.40. ఎన్ని వేసుకొచ్చినాంనా? ఎన్ని వేసుకొచ్చినాం? ఇంకో జత ఆడావి కదా. ఏం చెప్పినాం ఇవి? 1.45. మొదట ఇందాక పెద్ద మనిషి దగ్గర నెంబర్ తీసుకున్నాం కదండి, అవి ఇవి అన్నగారు ఒకటి. ఎన్ని పళ్ళతో ఉంది పెద్ద? పళ్ళతో ఉందా? 6 పళ్ళు. ఏం చెప్పినామా రేటు? 1,20,000 ఉంది పత్రి. 1,20,000. ఎక్కడి నుంచి వచ్చారండి?
మధ్యకేరా.
మధ్యకేర నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి.
95 15 38 05 91.
95 15 38 05 91. ఎటువైపు వెళ్తుంది? రెండు వైపులు వెళ్తుందా ఒక వైపా?
రెండు పక్క వస్తుంది.
రెండు పక్కలు పోతుంది. ఓకే. రేపు వస్తుందా?
ఏమలేదు, పట్టుకుంటారు.
సాదుదా? ఓకే ఓకే. చూశారు కదా, మరి అంత సాధుగలది. తాడు కూడా పగ్గం మిడిచిన మరి రైతు గ్యారంటీ ఇవ్వగలరు. నేరుగా పెద్ద మనిషి దగ్గర మీరు మాట్లాడుకునొచ్చు.
కొంచెం అట్లా తప్పులుంటే పట్టిస్తానా?
అవునా, ఒకటేనా?
వచ్చేసాం.
ఏం చెప్పినాం?
65 చెప్పిన.
60, 65,000, 65 సార్. ఏ నువ్వేట కూడా, నువ్వు లేకుంటే మేముంటావా? అందరు తీస్తాం. చెప్పు నెంబర్ రేపు.
81 79 96 78 56.
81 79 96 78 56.
పడతారులేగా, అంత పడతారు.
ఏం చెప్పినాము?
1.30.
1.30. పళ్ళతో ఉన్నాయా ఇదేమన్నా?
6 పళ్ళు 4 పళ్ళు.
4 పళ్ళు 6 పళ్ళు. నెంబర్ చెప్పను.
95 38 26 94 05.
95 38.
నమస్కారం.
నమస్కారం అన్న.
ఏం చెప్పినావు?
1.65 చెప్పండి.
1.60, 1,65,000, 1,65,000. ఎన్ని వేసుకొచ్చారు?
నాలుగు వేసి ఇంకా చూడు.
నాలుగు ఉన్నాయా ఇక్కడ పక్కన? ఇది కూడా మంది Out side.
అక్కడ సార్ ఇంకో.
Okay, number చెప్పండి.
63 61 67 63 46.
ఎప్పుడు మన జాతర మళ్ళా?
భూమి జాతర, మోక జాతర 19కి ముందే. భూమి జాతర అమాస పేరు ఐదు సార్.
అమావాస్య ఇప్పుడు వచ్చే అమావాస్య లేకుంటే నెక్స్ట్?
అమాస రేపు నెక్స్ట్ వచ్చి అమాస.
నెక్స్ట్ వచ్చే అమావాస్య తర్వాత గులాం జాతర.
గులం జాతర.
Okay right. ఏం చెప్పండి? ఒంటే ఒకటే అమ్మితేవే లేకుంటే ఒకటే పట్టుకున్నా?
65.
ఒకటే పట్టుకున్నా. 65. ఎన్ని వేసుకొచ్చినాము? ఒకటే. ఎవరు పెద్ద?
గుర్తు దగ్గర ఉన్నదండి.
వన్నెదడ్డేనా? వన్నెదడ్డి. ఓకే. వన్
ఏనా బాగున్నావా?
మొన్న ఒకటే దానికి వేసింటి చేనులో ఒకడే నాకు.
నువ్వు ఒక్కడే ఎట్లా తనలాడతావు? పాటలు తనలాడరాదు. ఏం చెప్పినావప్ప? 1,20,000. కుర్రాలు ఇవి నిజంగా బాగున్నట్టున్నా. కొమ్మలు ఏమంటే మొదలు వస్తారు అది కానీ లేదు. ఏం చెప్పినాంనా?
1.20నా.
1,20,000 ఉంది ఈ పత్రి, 1,20,000. ఇది ఒక చేతనే నెంబర్ చెప్పండి.
ఇదో చేతనా నంబరా 70 13 04 32 46.
ఓకే. రైతులు చూడ రాలేకుండా వాళ్ళు చూసి వస్తారు. ఏ రెడ్డి జత ఏం చెప్పినావు?
1.50 చెప్పు.
1.50 జతమైన రెడ్డి అయితే మరి 1.50 చెప్పినాడు చూడ. అదొకటి ఇదొకటి. నేను పుష్ప సరికి అయిపోయినా?
అయిపోయి అన్ని క్లీన్ అయిపోయి మూడు జతలు ఉంటున్నాయి.
ఓ సూపర్. మూడు జతలతో ఉన్నాయి. ఏం ఫస్ట్ లాస్ట్ ఏముండవు రేట్లు?
రెండు పెద్ద ఫస్ట్ లాట్ 1.80 నెల్లి 1.30 వరకు ఉన్నది.
ఓకే, నెంబర్ చెప్పిన.
63 01 45 22 08.
ఓకే. ఏం చెప్పినారు నావి? 1.36, 1,36,000, 1.36 అంట.
ఏం చెప్పినామా ఇవి? 1,05,000 1,05,000. ఏం పళ్ళ మీద ఉన్నాయా? అన్నీ వేసినాయి? ఇంకా వేసినట్ల పళ్ళు. నెంబర్ చెప్పండి.
91 00 649 729.
పేరు, ఊరు?
పెండేకల్ రంగన్న.
పెండెక్కల రంగన్న గారు. మీకు రైతు వారి ఎద్దులు చెప్పిన ధరలు ఫిక్స్ ఏం కాదు, ఒక అటు ఇటు ఉంటాయి. ఎవరికైనా మరొక జతలు కావాలంటే కూడా నేరుగా మీకు పల్లెల మీద చూపిస్తుంటారు రంగన్న గారు. నేరుగా అన్న దగ్గర, పెద్ద మనిషి దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు. రెడీ అవు కదా మనిషి. ఏం చెప్పినావు? అక్కడ నిలబడ.
45 చెప్పండి.
1,45,000, 1,45,000, 1,45,000. ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది ముందటి 9 2 8 2 5 0 27 08.
మాసం మంది. నెంబర్ చెప్పండి. ఓకే, పని ఎట్టపోతాయి?
నేను ఏడం కట్టుకున్నాను, గెలిం కట్టుకున్నా.
ఓకే, రైతు అయితే మంచి భరోసా గ్యారంటీ ఇచ్చారు అన్నగారు. మరి ఎవరికైనా నేరుగా కావాలంటే నేరుగా మాట్లాడచ్చు. కేవలం ఎద్దులు మాత్రమే, దూలాలు అక్కడ మనిషి నిలబడారు, వాళ్ళు మాత్రం అస్సలు రారు పనికి. ఏం చదవనారమ్మా? ఏం పట్టుకొచ్చారా? లేదా నీది ఏం చెప్పినామన్నా?
1.5 చెప్పండి.
1,05,000, 1,05,000, 1,05,000. ఓకే, ఎన్ని జతలు వేసుకొచ్చారు?
ఒక జత పోయింది, ఒక జత ఉన్నది.
ఓకే, అవునా? మీ పేరు, నెంబర్ చెప్పండి.
హనుమంతు. 96 40 46 52 70.
ఓకే, హనుమంత్ గారు. మరి తుమ్మిడివీడు వాసస్సులో ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినాము?
75
75,000, 75,000, 75,000. ఇదొకటేనా ఇంకేమైనా ఉన్నాయి? ఇంకో నెంబర్ చెప్పండి.
8790191492.
ఓకే, ఇదే అనమాట. ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడవచ్చు. ఎవరండి మీది?
కోతురాలు.
కోత్రాల. తీసుకున్నారా ఎద్దులు? చూడ్డానికి వచ్చారా?
చూసినా
చూడ్డానికి వచ్చారా? మీ పేరు?
నెట్టుకుంటాయా?
నెట్టికంటే. ఓకే, కోత్రాల నెట్టికంటే గారు. మరి ఎద్దులంతా పసులు చూడడానికి ఎట్లా ఉంది ఈరోజు మార్కెట్?
బ్రహ్మాండంగా ఉంది. ఇంకా ధరలు 1.5 పైన
ధరలు ఏమంటావు? అంతే అంటావా? సెంచుకి రాసుకురావాలా కట్టలు?
సంచికేసుకోవాల్సిందే.
అంతే. Okay, right. ఇప్పుడు ధరలు ఇట్లా అంటారా, ఇంకా పెరగొచ్చా?
ఇంకా పెరిగేదే ఉంటుంది, తగ్గేది ఉండదు.
అంతే అంటావా? కొనే వాళ్ళకి ఇప్పుడే యూజబుల్
తగ్గుతుంది సీజను.
సీజను. ఏ సరుకు పుష్ప సరుకు నిలబడింది పత్తికొండ మార్కెట్లో.
మార్కెట్ నిలబడింది.
జత మీద ఏం చెప్పినాం?
ఇవి 1.25, 1.10.
1.25. ఇవి 1.10. చాలా అగ్గులా ఉన్నట్లు నువ్వు కదా.
చాలా స్లో.
అవు, నెంబర్ రేపు అట్లయితే.
76 71 98 35 66.
ఓకే, అది చాలా అగ్గువ. మొత్తం 1,10,000, 1,05,000, 1,06,000 చెప్పారు. ఇంక లక్ష లోపు వచ్చేటట్లు ఉన్న జత. నెంబర్ అన్న నెంబర్ ఫీడ్ తీసి పెట్టుకోండి, స్క్రీన్ షాట్ కొట్టుకోండి. నేను అన్నతో మాట్లాడంటే తుమ్ముల వీడియో అసలు. ఒకవేళ మా ఇంటికి వచ్చి పండుకునే పరిస్థితి ఏంటి మా పరిస్థితి?
వాపస్ చేసుకురావచ్చు ఊరికి.
అవునా?
రిటర్న్ కట్ చేసేదేం లేదు, ఎక్స్చేంజ్ ఇస్తాం అంతే.
ఏమో కట్టలో ఏమన్నా కట్ చేస్తావా? అంతేనా? Okay, super. మీ పేరు?
పరశురాముడు.
పరశురామ అవతారం తుమ్ముల వీడియో అసలు. మరి మంచిగా అయితే మాట గట్టిగా చెప్పాడు, నేరుగా మీరు మాట్లాడవచ్చు. శేషమ్మనా ఏం చెప్పినాము?
1.50 చెప్పినాను.
1,50,000 150, 1,50,000. ఈసారి ఎన్ని వేసుకొచ్చావు?
ఒక మూడు కార్లు వచ్చినావునా?
3 కాడలు వేసుకొచ్చినావు. ఆ లాస్ట్ టైం రేటు, ఫస్ట్ టైం rate, పెద్ద రేటు, చిన్న రేటు?
లాస్ట్ 1.55.
చిన్నది
చిన్నదైనా కూడా అంతే, ఇంక మొత్తం
అంతే. సారాసాటం ఒకటే నువ్వు సార్, నీది పెద్ద మనసు ఉన్నట్లు అట్లయితే గినా. అవు ఏం సరుకు ఇంకా మూలకుండదా? ఇది ఇక్కడేనే ఉండరా? ఇంకా అక్కడ 2 జతలు ఉన్నాయి. ఏం చెప్పినాము?
1.45 చెప్పాను.
1,45,000, 145,000, 1,45,000. ఎన్ని వేసుకొచ్చినాం నీ బాగు మీ రోజు?
రెండు జతలు వేసుకో.
2 జతలు. నెంబర్ ఎప్పుడు?
63 60 14 30 70.
Okay right. అదేవిధంగా ఉన్నవాసం మరి అడుగుదాం. తెచ్చిన వ్యాపారికులు ధరలకి ఇక్కడికి అడిగేటువంటి రైతులు ఏ విధంగా అడుగుతారో తెలుసుకుందాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఏ విధంగా ఉంది సీజన్, మీరు తెచ్చిన ధరలకి ఏ విధంగా అడుగుతున్నారు?
1.25కి అడిగారన్నా, నేను 1.30 పైన అయితే ఇస్తాను అంటున్నాను.
అది అది ఓకే. నమస్తే. తీస్తున్నావా ఇవ్వడానికేనా?
గెలింకి అమ్మేదే.
అంతే అంట. ఏం చెప్పినాము?
ఇదా 1,20,000 చెప్పినాం.
అవు 1,20,000.
ఆర్డర్
మంచి నాటు సరుకు.
నాటు సరుకు.
ఓకే, మీ పేరండి, ఫోన్ నెంబర్?
95 15 04 78 55.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారండి?
కాజా ముగితే
ముగితి కాజా గారు. మరి ఎవరికైనా కానీ ఇవ్వడానికైనా ఆయన ఇట్లా పర్సన్ నాటు సరుకు ఉంటే కూడా తీసుకురా, అంత భరోసానా?
కట్టుకొని మనకు కట్టుకొని గెలిమే అంత పరాస్ పొడిచేదిలే తనేది లేదు.
ఓకే సూపర్. పత్తికొండకు వచ్చారంటే ఇంకా మాత్రం గ్యారెంటీ ఉంటుంది. నేరుగా మీరు అన్న కాజాబాయితోనే మాట్లాడుకోవచ్చు.
లక్ష.
ఏం చెప్పినారమ్మా?
1,16,000 చెప్పాను.
అవునా, చూస్తున్నారా? ఓడాడేసారు అంతా.
చూస్తున్నారు.
ఎంతవరకు అడిగినారు?
ఎంతవరకు 1.10 కడిగినాయి.
అవునా, 1.16 చెప్పారు. ఇంక దగ్గరలోనే ఉంది. అట్లా ఎక్కడి నుంచి వచ్చారు?
కొద్ది రోజులు నుండి వచ్చాను.
కోతిరాల నుంచి. ఆహా, ఓహో, ఓ సంత మార్కెట్లో ఏందో జరుగుతుంది ఇక్కడ, గొర్రెల మార్కెట్. 1.16, ఒకటి ఇంకా ఆల్రెడీ బేరం జరుగుతుంది, ఉండొచ్చు ఉండకపోవచ్చు. నెంబర్ చెప్పిన అన్నా?
87 87 9 000 32 17.
ఓకే, మంచి రైతు వారి సరుకు. మరి చెప్పిన కట్టలేం గట్టివేం కాదు. మరి నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఎన్ని రోజులైంది మీ దగ్గర ఉండి పట్టిన? 3 సంవత్సరాలు. ఓకే, ఇంకా కండ్లు ముచ్చుకొని కొనవచ్చు మన రైతు కూడా. మరి అంత భరోసా ఇవ్వగల సామర్థ్యం ఎద్దులు నేరుగా అన్న దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు. కోతిరాల వాసస్సు. నమస్తే, ఏం చెప్పినాం?
నమస్తే. 1.30 చెప్తాం.
1.30. నెంబర్ రేపు.
89 78 82 00 42.
ఓకే, మరి చూశారు కదా, ఎవరికైనా కావాలంటే ఇలాంటి జత అయినా తూర్పు నాటి దూడలు ఎద్దులైనా కానీ పెద్ద మనిషిని అడగవచ్చు. మీ పేరు, ఊరు?
రంగముని తంగడదాన.
తంగడదాని రంగముని గారు. మరి ఆయన నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఎవరైనా చూసేటువంటి వాళ్ళు ప్రేక్షకులు, ఒంగోలు పశు పోషకులు అయినా చాలా దగ్గరలో ఉంటారు. ఆయన వ్యాపారం చేయడంలో అన్న దగ్గర మాట్లాడవచ్చు.
ఏం చెప్పినారు? 1.15, 1,15,000. ఏమప్పా నమస్కారం. అరామా అరామా. ఎవరు నువ్వే?
గుత్తేనా?
గుత్తి నుంచి వచ్చారా? ఏం చెప్పారేంటి?
రెండు చెప్పినానా?
2 లక్షల రూపాయలు చెప్పారా? ఓ అబ్బా, మంచి కాస్ట్లీగా వచ్చేసిన పత్తికొండ మార్కెట్లోకి 2 లక్షల రూపాయలు విలువ గల ఎద్దులు అయితే పత్తికొండ మార్కెట్లోకి వచ్చినాయి. నెంబర్ ఏమని చెప్తారా?
970 4 18 90 97.
97041890997. ఇంతకుముందు ఏందండి పొలం పనులు వేసే మన రాయికి బండి కాడనే, రాయి బండ కాడినాయి.
రాయిపోయినాయి.
ఓకే, మంచి భరోసా ఇవ్వగల మరి రాయికి ఆడేటువంటి సామర్థ్యం గల ఎద్దులు 2 లక్షలు చెప్పినారు. చెప్పినటువంటి ధరలేం ఫిక్స్ కాదు. ఇదే విధంగా మన గుడికెల వస్తే శ్రీనివాస్ గారు బండి సీన్ అని ఆయన కూడా ఇలాంటి పట్టాలని ఆలోచన ఉంది. మరి ఆయన కూడా నేరుగా మాట్లాడవచ్చు. బండి సీన్ గారు, ఇదేగా ఇక్కడ బండ సైజు ఎద్దులు వచ్చినాయి. అదే ఇందాక నీ గురించి మాట్లాడితేనే కరెక్ట్ మీరే ఫోన్ చేశారు. నా ఎవరు అనివే ఎంత చెప్పినారు?
1,68,000 చెప్పాను.
ఏమి 2,000 ట్యాక్స్ ఆరా? 70,000కి 2,000 తక్కువ 1,68,000 అన్నారు. ఓకే, ఎన్ని వేసుకొచ్చారు రేటు?
రెండు జతలు వేసుకొచ్చాను.
రెండు జతలు. జత పైన ఉండదు.
జత ఉండు.
ఓ నెంబర్ చెప్పండి మరి.
90 10 10 30 28.
90 10 10 30 28. పేరండి?
వెంకటేష్.
వెంకటేష్ గారు, తుమ్మలవీడు వాసస్సులు. 1,68,000. మరి కట్టలు కట్టుకొని రావాల్సిందే జత కొనాలంటే. మరి సరుకైతే మనకైతే తెలియదు ఏ విధంగా వెళ్తుందని, అన్ని రకాలుగా ఆయన భరోసా ఇస్తాడని చెప్పడం జరిగింది.
పడమలుపులు
రెండు కూడా కడలు మలుపులు అని చెప్పడం జరిగింది. మరి రెండు కూడా ఎండేసేనా? ఏం చెప్పినామా?
75 చెప్పాను.
75,000, 75,000, 75,000. నెంబర్ చెప్పిన
98 66 98 66 53 82 40.
అన్నా. Okay right. ఇదంతా రాత్న వాళ్ళ సరుకు. అరామా బాగా.
రమణ.
అరే ఏం చెప్పినావు నువ్వే?
1.5 చెప్పినాం నా.
1,05,000. నెంబర్ చెప్పాము. 93 92 34 23 31. మరి రైతు అన్ని రకాల భరోసా ఇవ్వగల సామర్థ్యం గల ఎద్దులు అంటే ఇవి. మరి నేరుగా అయితే మీరు అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. రెండు వైపులు వెళ్తా ఒకే వైపా?
రెండు పక్కల పోతావు.
రెండు పక్కలు పోతావా? Okay right.
బాబు చాలా రోజుల తర్వాత ఎట్టున్నావు? బాగున్నావు నువ్వు? ఏం ఎట్ట, ఏం పరిస్థితి? చాలా రోజుల తర్వాత ఎటు వెళ్ళావు కదా? ఏం చెప్పినా మీది?
అనా?
ఆరు బలతో ఉందా? 62,000. నెంబర్ ఇప్పుడు రెండు పక్కల నెంబర్ ఇప్పుడు 905967 871240. పేరు మల్లికార్జున. ములుగుందాం. ఓకే. ఏం పేరు మీ పేరు?
నా పేరు అశోక్.
ఎక్కడి నుంచి వచ్చారు?
మసీద్పురం.
మసీద్పురం. చూస్తుంటారు videos? Okay right, thank you, bye. మొత్తం పుష్ప సరుకు ఇదంతా మన రాత్న వాసస్సు మరి ఓర్ని కాల జూటూరు వాసస్సులు. ఈ సరుకు ఆ జత ఏం చెప్పినావు?
110 చెప్తాను.
ఈ జత?
95 చెప్తాను.
ఈ జత?
85 చెప్తాను.
85. ఇవన్నీ కూడా ఇంకా పాల పళ్ళవే లేకుంటే అన్ని పళ్ళు వేసిన?
రెండు రెండు బోళ్ళు, నాలుగు బోళ్ళు.
అన్నీ ఇంకా దూడాలి అట్లయితే.
దూళ్ళు.
ఓకే, ఇవన్నీ చెప్పిన రేట్లు ఫిక్స్ అండి, మన అటు ఇటు మాట్లాడచ్చు.
ఉంటుంది.
అవునా? నెంబర్ చెప్పండి.
9676652686.
మీ పేరు?
ఎస్ మౌలాలి.
ఎస్ మౌలాలి. ఎక్కడి నుంచి వచ్చారు?
జూటూరు.
జూటూరు. ఎస్ మౌలాలి గారు. మరి అన్ని లేత సరుకు ఉంది, మంచి రీజనబుల్ రేట్లే, ఫిక్స్ ఏం కాదు, మీరు నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. Thank you.